మీరు చాలా సరదాగా మాట్లాడుతున్నారు.
మిమ్మల్ని చూడగానే ఏదో అలా.
రత్నమ్మ గారు, నీలమైన ఖర్చులు డబ్బులు పంపించమంటుంది.
నీలవేనంటే మా కమిటీ సలహాదారు, ఫోన్ పే చేస్తానని చెప్పి.
ఆవిడ ఫోన్ పే లేదు కదండి, వాళ్ళ ఆయన తెలియకుండా పంపించమంటుంది.
అంటే అలా ఆయన తాగుబోతూ డబ్బులు నేను తెలిస్తే తాగేస్తాడు. ఏదోలా నేను ఏర్పాటు చేస్తాను.
గొలటెత్తుందండి, కొడుక్కి పాల డబ్బులు కూడా డబ్బులు లేవంట. మీ బాధ్యత లేదా? మీరేమో ఇష్టం వచ్చినట్లు ఖాతాలు ఓపెన్ చేస్తారు, నా ఫోన్ నెంబర్ ఇచ్చేస్తారు.
డిప్పా, నేను ఏదోలా ఏర్పాటు చేస్తాను, నువ్వు ఇక్కడి నుంచి.
ఈ అమ్మాయి ఎవరు?
నేను సింగర్ని.
నేను సింగర్నే. మా ఊర్లో సాయిబాబా భజనలకి పాడుతుంటాను.
డిప్పా, నువ్వు వెళ్ళి నేరోజు కానీ నేను రమ్మన్నానని తీసుకురా.
మీరు పిలిస్తే ఆవిడ రాదు కదా.
బతిమలాడని చెప్పు.
ఓకే.
<laughs> అమృత గారు, మీ పిల్లలు కూడా మీరే ఆర్కెస్ట్రా పాడతారా?
నాకు అప్పుడే పెళ్ళెందుకండి?